Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చానండి. వాళ్ళ ఇంట్లో తోట వాతావరణం చూడండి, ప్రకృతి వాతావరణం ఎంత బాగుందో అసలు. చూస్తూ ఉంటే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఇది మామిడి చెట్టు, మామిడికాయలు చూడండి, పునాసకాయలు అంట ఇవి, ఎప్పుడు కాస్తూనే ఉంటాయంట. ఇవి బత్తాయి కాయలండి, నారింజ కాయలు అంటారు చూడండి. అవి ఎన్ని కాసాయో చూడండి. ఏ మందులు వేయకుండా ఇంట్లో మంచిగా పెంచుకుంటున్నారు. ఎంత బాగున్నాయో. జామ చెట్టు చూడండి, ఎన్ని కాయలు అసలు, మొత్తం చిన్న చిన్నవిగా చిన్న చిన్న కాయలు, మొత్తం ఎన్ని కాయలు కాస్తాయో అండి ఒక్కొక్క చెట్టుకి. Organic fruit. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా చూపిస్తానండి మీకు. అవి ఇప్పుడే కాస్తున్నాయి. భలే పెంచుతున్నారు కదా అసలు. ఇంట్లోనే ఇలా పెంచుకుని తింటే ఎంత బాగుంటాయి అసలు, మన సొంతంగా. చూడండి డ్రాగన్ ఫ్రూట్, ఇది ఫ్లవర్ అండి, డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్. నాటు బెండకాయ చెట్లు అండి ఇవి. వంకాయ చెట్లు. మొత్తం గ్రీనరీ మొత్తం మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. ఎంత బాగున్నాయో అసలు, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూనే ఉంది. ఇలా ప్లేస్ ఉంటే అసలు ఎంత బాగుంటుందో వేసుకోవడానికి. సపోటా చెట్లు అండి, ఇప్పుడే పూత పిందెలు పడుతున్నాయి.
కోళ్ళు, బాతులు కూడా పెంచుతున్నారు. చాలా బాగుంది. బంతి పూల చెట్లు, మందార పూల చెట్లు, కొబ్బరి చెట్టు కూడా అండి. ఒకటి ఉంది ఒకటి లేదు అనకుండా అన్నీ పెంచుతున్నారు వాళ్ళ ఇంట్లో. ఒక తోటలా ఉంది ఇది. అసలు ఎంత బాగున్నాయో అసలు. పచ్చదనం పరిశుభ్రత అంటారుగా, అలా ఉంది. పొట్లకాయలు పొట్లకాయలు చూడండి ఎలా కాస్తాయో. దానిమ్మ చెట్టు, దానిమ్మకాయలు కూడా కాస్తాయి చూడండి. సీతాఫలం చెట్లు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు రామసీతాఫలం చెట్టు కూడా చూపిస్తాను. ఇది రామసీతాఫలం చెట్టు అండి. ఇప్పుడే పిందెలు వేస్తున్నాయి, మొగ్గలు. ఇది వచ్చేసి కల్లెంకాయల చెట్టు అండి. వీటిని పప్పులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. చాలా పుల్లగా ఉంటాయి, బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. Please subscribe my channel.